ప్రపంచ ఆర్థిక మార్కెట్లో ప్రతి దేశం డబ్బుకు విలువ ఉంటుంది. ప్రత్యేకించి ఒక యుఎస్ డాలర్ విలువ ఎనభై మూడు భారతీయ రూపాయలు. అంటే ఒక యుఎస్ డాలర్ కోసం భారతదేశం ఎనభై మూడు రూపాయలు చెల్లించాలి. అదే సమయంలో భారతదేశం రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఇస్తే కువైట్ ఒక దినార్ ఇస్తుంది. దీనికి విరుద్ధంగా భారతదేశం ఒక రూపాయి ఇస్తే ఐదు వందల రూపాయలిచ్చే దేశం ఉంది. భారతదేశం ప్రాచీన కాలం నుంచి ఈ దేశంతో సత్సంబంధాలు కొనసాగిస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తిదారుల్లో ఒకటిగా ఉన్నప్పటికీ అమెరికా ఆంక్షల కారణంగా దేశం పరిస్థితి దిగజారుతోంది. అందుకే ఈ దేశంలో ఒక భారతీయ రూపాయి విలువ కనీసం ఐదు వందల రూపాయలుగా ఉంది. మనం ప్రస్తావిస్తున్న దేశం చాలా మందికి సుపరిచితమే. ఆ దేశం ఇరాన్. ఆర్థిక వ్యవస్థలో పటిష్టంగా ఉన్నప్పటికీ, ప్రపంచ అగ్రరాజ్యాలకు తీవ్ర ఒత్తిడిని ఇస్తున్నప్పటికీ దాని కరెన్సీ విలువ చాలా తక్కువ. ఇరాన్ కరెన్సీని రియాల్ ఈ ఇరాన్ అంటారు. ఇరాన్లోని పురాతన దేశాలలో ఒకటైన రియాల్ విలువ చాలా బాగుంది. అయితే గత కొన్నేళ్లుగా అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ బాగా తగ్గింది. ఎందుకంటే కొన్నేళ్లుగా ఈ దేశంపై అమెరికా రకరకాల ఆర్థిక ఆంక్షలు విధించింది. దీంతో అమెరికాకు భయపడి చాలా దేశాలు ఇరాన్ నుంచి ముడి చమురు కొనుగోలు చేయటం లేదు. దీని కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఇరాన్ ఆర్థిక వ్యవస్థ క్షీణించటం ప్రారంభించింది. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉన్నప్పటికీ భారత్తో సంబంధాలు కొనసాగుతున్నాయి. అయితే ఒక భారతీయ రూపాయి ఐదు వందల ఏడు పాయింట్ రెండు రెండు ఇరాన్ రియాల్స్తో సమానం. అంటే ఒక భారతీయుడు పదివేల రూపాయలతో ఇరాన్కు వెళితే ఆ దేశంలో విలాసవంతంగా ఉంటూ హాయిగా ప్రయాణం చేయవచ్చు. ఈ దేశంలో చాలా గొప్ప ఐదు నక్షత్రాల హోటల్లో బస చేయడానికి రోజుకు గరిష్టంగా ఏడు వేలు మాత్రమే ఖర్చవుతుంది. కానీ మిడ్ రేంజ్ ఫైవ్ స్టార్ హోటళ్లకు వెళితే రెండు వేల నుంచి నాలుగు వేలు మాత్రమే. అదేవిధంగా త్రీ స్టార్ హోటళ్లకు వెళితే ఇంతకంటే తక్కువ. ఇరాన్ వారి స్థానిక కరెన్సీలో భారతదేశంతో సహా కొన్ని దేశాలతో మాత్రమే వ్యాపారం చేస్తుంది. నిరంతర శత్రుత్వం కారణంగా అమెరికా డాలర్లను అంగీకరించదు. ఈ విధంగా యుఎస్ డాలర్ను కలిగి ఉండటం ఈ దేశంలో అతిపెద్ద నేరం. ఈ నిషేధం కారణంగా ఇరాన్లో యుఎస్ డాలర్ల అక్రమ స్మగ్లింగ్ వృద్ధి చెందింది. ప్రపంచంలోని పురాతన కరెన్సీలలో రియాల్ ఒకటి. పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో మొదటిసారిగా ప్రవేశపెట్టబడిన రియాల్ పద్దెనిమిది వందల ఇరవై ఐదులో మింటింగ్ను నిలిపివేసింది మరియు ఆ తర్వాత మళ్లీ విడుదల చేయబడింది. రెండు వేల పన్నెండు నుంచి అంతర్జాతీయ మార్కెట్లో ఇరాన్ రియాల్ విలువ వేగంగా పడిపోతోంది. కానీ ద్రవ్యోల్బణం ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరుకోవడంతో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఇరాన్ లాగా సియోరా లియోన్లో ఒక భారతీయ రూపాయికి రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ మూడు రెండు రూపాయలు చెల్లిస్తారు. అదేవిధంగా ఇండోనేషియాలో ఒక భారతీయ రూపాయికి నూట తొంభైకి సమానం. అందుకే ఇండోనేషియా టూర్కి వెళ్లినా తక్కువ ఖర్చుతో అందమైన ప్రదేశాలను చూడొచ్చు.